తమ్ముడు ఈరోజు ఒక్క చేత పని చేస్తున్నావు ఏందిరా?
పొద్దున మందు కొట్టినాం కదా, ఇగో ఈ నుంచి ఇదంతా గుంజుతుంది. ఇప్పుడు చేయకుండా ఉందామంటే మంజులు ఒక్క చేయమంటే ఏం చేస్తుంది? చిట్టి ఏడుస్తుంటుంది,
ఇంకా నేనేమో
నీళ్ళు కడుతున్నా.
నీళ్ళు పెడుతున్నా చెట్లకి. ఇగో అప్పుడే ఎండిపోయింది తడి.
మొన్ననే పెట్టినాం. ఇగో చెట్టు అయితే ఎట్లా గడ్డి పీకినా చూడు ఒకసారి చూపియాలి.
ఇగో అక్కడైతే ఏది
ఇంకా చుట్టూ ఇది ఇవన్నీ తీయలే, ఇగో ఈయన్నే వేసింది గడ్డి ఇడికి వచ్చింది.
గట్టిగా అయింది, గట్టిగా అయింది అది.
ఇగో ఇట్లా నీట్గా చేయాలన్నమాట చెట్టు లోపల. ఇట్లా చేస్తున్నారు మా వాళ్ళు అయితే. మా తమ్ముడు అయితే ఒక్క చేత ఒక్క చేత కష్టపడుతున్నాడు.
గడ్డి చూడు ఎంత ఉంటుందో.
చిట్టి ఏడుస్తుందా? ఇగో చిట్టి అయితే ఇంతసేపు మంచిగా పడుకొని లేచి దాని మీద అయితే కూర్చున్నది.
ఇంతసేపు మంచిగా కూర్చుంది.
ఇంకా ఇప్పుడైతే ఇగో ఇట్లా వచ్చేసింది అనమాట వీడియోలో.
ఇగో ఎట్లుంది, బంక బంక ఉంది మట్టి, అందుకే వస్తలే.
గట్టిగా అయింది.